ప్రస్తుతం కృష్ణానది మీద ఇదివరకు నా చిన్నప్పటి నుంచి చూసింది ప్రకాశం బ్యారేజ్ ఒకటి. ఆ తర్వాత నేను 10th intermediate ఆ దశలో చూసినటువంటిది ఇప్పుడున్న కనకదుర్గ వంతెన. అంటే అక్కడది కాదు, కనకదుర్గ గుడి దగ్గర ఉన్నది కాదు, కృష్ణానది మీద ఉన్నటువంటి ఆ కృష్ణలంకలో ఉన్నటువంటి దానికి కనకదుర్గ వారధి అంటారనమాట అది. ఆ తర్వాత ఇది కనకదుర్గ వారధి అయ్యాక అది పక్కన పెట్టేశారు, ఆ పేరు వాడట్లేదు. బట్ అది కనకదుర్గ వారధి అని ఆరైంది. ఈ రెండు వంతెనలే. ఇది నేను 10th class intermediate అప్పుడు ఉన్నటువంటిది ఆ కనకదుర్గ వారధి. అప్పటి నుంచి ఇంకొక వంతెన ఊసే ఎత్తలేదు. అంటే నా ఇంటర్మీడియట్ ఎప్పుడయింది, 88, 89, 90 ఆ టైంలో అయ్యింది, 91 ఆ టైంకి అయ్యింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంకొక వంతెనే లేదు. 91 ఎక్కడ, 2025 ఒకటి ఎక్కడ. ఇప్పుడు కొత్త వంతెన వచ్చేటప్పటికి ఈ కాజా దగ్గర నుంచి టోల్ గేట్ పక్కన యువతల నుంచి వెళ్ళి అవతల నుంచి వెళ్ళి అట్టించి వెళ్తుంది కదా, మన నందిగా అదే మన ఇబ్రహీంపట్నం ఆ ప్రాంతాల్లోకి వెళ్ళేటువంటి రెండు వంతెనలు అయితే ఒకటి ఇప్పటికి పూర్తయింది, ఇంకోటి అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. అది పూర్తయితే రెండు వంతెనలు, అంటే ఇక్కడ కనకదుర్గ వారధి టైపులో 2 లైన్స్ వచ్చినట్టు అక్కడ కూడా, అంటే ఇంకొక వంతెన వచ్చినట్టు. అయితే అవనిగడ్డ నియోజకవర్గంలోని ఎదురుమొండి దీవుల వాసులకి ఎప్పటి నుంచినో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అడిగేవాళ్ళు, బుద్ధప్రసాద్ గారు, రోసే గారిని అడిగారు. అంతకుముందు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉండి ఆయన పోరాటాలు చేశారు, నిరాహార దీక్షలు కూడా చేశారు. ఏదైతే ఎక్కువగా ఆ ప్రాంతంలో పెద్ద సమస్య ఉంటుంది వరదలు వచ్చినప్పుడు, ఇప్పుడు ఎదురుమొండి దీవుల వాసుల చిరకాల కలైనటువంటి ఏటిమొగ ఎదురుమొండి దగ్గర హై లెవెల్ వంతెన నిర్మాణానికి ఓకే అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈ చంద్రబాబు గారితో మాట్లాడి ఓకే చేయించడమే ముఖ్యం ఇక్కడ. ఈ వంతెన నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో పాటు సాస్కీ పథకం నిధులు కూడా వాడదాంలే అని చెప్పి హామీ ఇచ్చారు. అవనిగడ్డ నియోజకవర్గ పరిధిలోని అవుట్ ఫాల్స్ లూయిజులను కూడా తక్షణం పునరుద్ధరణ చేయమని చెప్పేసి ఆదేశించారు. ఆయన తాజాగా బుద్ధప్రసాద్ గారితో కలిపి కలెక్టర్లు, ఇంజనీరింగ్ అధికారులతో కలిపి సమీక్ష నిర్వహించడంతో ఈ విషయం బయటకు వచ్చింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో అవనిగడ్డ ప్రాంతంలోని అవుట్ ఫాల్స్ లూయిజుల సమస్యను పరిష్కారం చూపెడతానంటూ ఇప్పుడు హామీ ఇచ్చారు. అది జరిగితే బుద్ధప్రసాద్ గారికి పేరు, పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు వస్తుంది. అలాగే అటవీ శాఖ అనుమతుల కోసం నిలిచిపోయిన అభివృద్ధి పనుల్ని ముందుకు తీసుకెళ్లే అంశం మీద కూడా సమీక్షించారు. మరో మోందా తుఫాను కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా తీర ప్రాంత గ్రామాల్లో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లిన విషయాన్ని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు. లాస్ట్ వారం అవనిగడ్డ నియోజకవర్గ పరిధిలో ఆయన పర్యటించడం, అక్కడ దెబ్బతిన్న పంటలు పరిశీలించిన సమయంలో నష్టపోయిన వాళ్ళలో అనేక మంది కౌలు రైతులు ఉన్న విషయం ఆయన దృష్టికి వచ్చిన విషయాన్ని ఈ మీటింగ్ సందర్భంగా గుర్తు చేశారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల పంట నష్టం అంచనాలు త్వరితగతిన పూర్తి చేయడంతో పాటు కౌలు రైతులకు కూడా న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలంటూ కలెక్టర్ని ఆదేశించారు. 60,000 మందికి పైగా CCRC కార్డులు కలిగిన కౌలు రైతులు ఉన్నట్టు అధికారులు లెక్క చెప్పారు. నమోదు చేసుకుని కౌలు రైతుల సంఖ్య కూడా ఉంటుంది. వాళ్ళకి ప్రతి కౌలు రైతుని గుర్తించి వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోమని ఆదేశించారు. అదే సందర్భంలో అవనిగడ్డ నియోజకవర్గ పరిధిలోని తీర ప్రాంతాల కాలువలని సముద్రానికి అనుసంధానిస్తూ నిర్మించినటువంటి అవుట్ ఫాల్స్ లూయిజులు పనిచేయకపోవడం కారణంగానే నాగాయలంక, కోడూరు మండలాల పరిధిలో సుమారు 5,000 ఎకరాలు ముంపుకు గురయ్యాయి. లాస్ట్ జగన్ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగానే ఇవి పూర్తిగా పనిచేయకుండా పోయినాయి. గ్రీజు పెట్టడం వంటి కనీస నిర్వహణకు కూడా నోచుకోలేదు. ఫలితంగా అవుట్ఫాల్ సూయిజ్లు మొరాయించినవి. సముద్రం పోటెత్తిన ప్రతిసారి ఉప్పు నీరు తమ పొలాల్లోకి ముంచెత్తుందని సమస్య పరిష్కారం చూపమని దివిసీమ రైతులు అడిగారు అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గుర్తు చేశారు. ఎదురుమొండి దీవుల్లో నివాసం ఉంటున్న 20,000 మంది ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి ఏటిమొగ ఎదురుమొండి బ్రిడ్జి నిర్మాణానికి పూర్తి స్థాయిలో సహాయం అందిస్తామని ప్రకటించారు. కృష్ణానది మీద నిర్మించాలపెట్టిన ఈ హై లెవెల్ బ్రిడ్జికి ఇప్పటికే 109 కోట్లు నాబార్డు నిధులు మంజూరైనాయని, అలైన్మెంట్లో మార్పుల కారణంగా నిర్మాణం ఏం పెరిగిన విషయాన్ని స్థానిక శాసనసభ్యులు ఈ సందర్భంగా తెలియజేసుకొచ్చారు. 60 కోట్ల వరకు నిర్మాణం ఏం పెరిగే అవకాశం ఉందని అంచనా వేశారు. రాష్ట్ర ప్రభుత్వ నిధులతో పాటు అవసరమైతే సాస్కీ పథకం నుంచి తగిన నిధులు కూడా సమకూరుస్తామంటూ ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ చెప్పారు. సాస్కీకి వచ్చింది 20 కోట్ల నిధులే, అవి ఒక్కదానికి ఖర్చు పెట్టలేరు. బట్ ఇదైతే తొందరగా పూర్తి కావాలని కోరుకుందాం.